భారత విద్యార్థి ఫెడరేషన్ ఎస్ఎఫ్ఐ మెదక్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో ఈరోజు కలెక్టర్ గ్రీవెన్స్లో ఒకటి వినతి పత్రం ఇవ్వడం అనేది జరిగింది. ముఖ్యంగా ప్రైవేట్ స్కూళ్ళు విచ్చలవిడిగా జిల్లాల్లో వస్తున్నాయి. కనీసం ప్రైవేట్ స్కూల్లో వస్తున్నాయి అనేది కూడా DO గారు కానీ ఎంఈఓ గారు కానీ కనీసం పట్టించుకోవడం అనేది లేదు. ఆ ప్రైవేట్ ఎవరైతే ప్రైవేటు యాజమాన్యాలు ఉన్నారో వాళ్ళకే వత్తాసు పలుకుతున్నట్టు ఈరోజు డిఓలు కానీ ఎంఈఓలు కానీ కనిపిస్తూ ఉంది. ఎంతసేపు మేము ఎస్ఎఫ్ఐ విద్యార్థి సంఘంగా ఎంతసేపు ఆ స్కూళ్ళ ముందు ధర్నాలు చేసినా, బుక్ స్టాళ్ళు సీజ్ చేయించినా, కింది స్థాయి వాళ్ళ క్యాడర్ని పంపిస్తున్నారు తప్ప ఎంఈఓలు డిఓలు కూడా ఎక్కడ రావడం అనేది లేదు. ముఖ్యంగా పెద్ద శంకరంపేటలో కృష్ణవేణి స్కూలు, అక్కడ ఎలాంటి పర్మిషన్ అనేసి అంటే సిబిఎస్ఈ పేరుతోని ఈరోజు ఆ స్కూల్ నడుస్తుంది. అక్కడ విచ్చలవిడిగా 40,000 నుంచి దగ్గర దగ్గర 1,00,000 రూపాయల వరకు విద్యార్థుల దగ్గర వసూలు చేస్తారు. ఆ స్కూల్ కూడా మల్టీ షట్టర్లు అంటే కింద మొత్తము షాపులకు ఇచ్చేసి పైన స్కూల్ నడుస్తూ ఉంది. అలాగే అదే స్కూల్లో పక్కన మురికి కాలువ రావడంతో విద్యార్థులకు వాసన వచ్చే అవకాశం ఉంది. ఆ స్కూల్ని ఎంఈఓ గారు ఎట్లా పర్మిషన్ ఇచ్చిరో కూడా ఈరోజు అర్థం కాని పర్మిషన్ సిచ్యువేషన్లో ఉంది. కనీసం అక్కడికి వెళ్ళి కూడా ఎంఈఓ గారికి కంప్లైంట్ ఇచ్చినా కూడా నేను మాట్లాడతలే, చేస్తలే, నేను DO గారికి కంప్లైంట్ ఇస్తలే అంటారు తప్ప అక్కడికి వచ్చి ప్రత్యక్షంగా అక్కడ ఎంక్వైరీ చేయడం అనేది లేదు. అలాగే తూఫాన్లో ఉన్న ఐడియల్ స్కూల్లో సమస్య కూడా ఇదే. అక్కడ గ్రౌండ్ ఫ్లోర్కే మాత్రమే పర్మిషన్ ఉంది, మిగతా 2-3 ఫ్లోర్లకు పర్మిషన్ లేదు. అక్కడ ఫైర్ సేఫ్టీ కూడా లేదు. గతంలో వేరే దగ్గర పర్మిషన్ ఉన్న కాపీని ఇప్పుడు ప్రజెంట్ ఎస్బీఐ బ్యాంక్ తూఫాన్లో ఎస్బీఐ బ్యాంక్ ముంగట స్కూల్ రన్ అవుతూ ఉంది. అక్కడ ఎడిట్ చేసి దాన్ని అట్లా నడిపించుకోవడం జరుగుతుంది తప్ప ఇక్కడ ఇప్పటి వరకు ఎలాంటి పర్మిషన్ అనేది కూడా లేదు. మొన్ననే అక్కడ స్కూల్ ముంగట ధర్నా చేశాం. ధర్నా చేసిన తర్వాత కూడా అక్కడ ఎంఈఓ గారు కనీసం ఎక్కడ కూడా వాళ్ళ దగ్గర లంచం తీసుకొని అక్కడ రావడం అనేది లేదు. దీని మీద కలెక్టర్ గారికి కంప్లైంట్ ఇవ్వడం అనేది ఈరోజు గ్రీవెన్స్లో కంప్లైంట్ ఇవ్వడం అనేది జరిగింది. కలెక్టర్ గారు కూడా దాని మీద నేను ఎంక్వైరీ చేపిస్తా అనేది కూడా చెప్పడంతోనే మేము రావడం అనేది జరిగింది.